మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనంలో ఈ విధంగా మాట్లాడతారు దేవుడు. నేను మీతో చెప్పునదేమనగా, మనుష్యులు పలుకు వ్యర్థమైన మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుడు చూసే లెక్కలు ఎలా ఉంటాయి? దేవుడు అడిగే లెక్కలు ఎలా ఉంటాయి? దేవుడు లెక్కలు నిజంగా అడుగుతారా? మనం లెక్క అప్పచెప్పవలసినదేనా? అంటే మనలో చాలామంది మీ లెక్క అప్పచెప్పవలసిందే ఖచ్చితంగా అని తెలుసు. కానీ దేవుడు మనలో ఉన్న మనల్ని ఏ రీతిగా లెక్క అడుగుతారు, ఏ రీతిగా ఆ మనలో మరి పరిశీలన చేసి లెక్క అడుగుతారు, వేటిలో లెక్క అడుగుతారు, ఏ విషయాలు లెక్క అడుగుతారు అనే విషయాన్ని మనం ఈనాడు ధ్యానించుకుందాం. కొన్ని విషయాలు మనం వాక్య రూపకంగా మనం చూసుకుందాం. ప్రియమైన వారలారా, ఈ వీడియో మీరు పూర్తిగా చూడాలని ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాం. అదే రీతిగా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయాలని ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాం. మొట్టమొదటిగా దేవుడు చూసే లెక్క ఎక్కడ అడుగుతాడయ్యానంటే, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. వ్యర్థమైన మాటలు ఎక్కడ మాట్లాడుతున్నామండి బాబు? మేమెక్కడ మాట్లాడుతున్నాం వ్యర్థమైన మాటలు? మా దగ్గర ఎక్కడున్నాయి వ్యర్థమైన మాటలు? దేవుని సన్నిధానంకి వస్తుంటే మాయా, పాలు పొందుతుంటే మాయా, వాక్యం వింటుంటే మాయా, సహవాసంలో పాలు పొందుతుంటే అన్నీ చేస్తూ ఉన్నాము కదా. మళ్ళీ మా పనులకు మేము వెళ్తూ ఉంటే మేము వ్యర్థమైన మాటలు ఎక్కడ మాట్లాడుతూ ఉన్నాము? ప్రియమైన వారలారా, ఈ విషయం కొన్ని సందర్భాల్లో ఆత్మీయులకు వర్తించినప్పటికీ ఎక్కువ శాతం వర్తించేది కూడా ఆత్మీయులకే. ఎందుకంటే ఇక్కడ చెప్పిన సందర్భము పరిశీలన బట్టి, శాస్త్రాలను బట్టి, ఎందుకంటే వాళ్ళు ఆయన పరీక్షిస్తున్నారు. ఇక్కడ ఆయన సూచక క్రియ చేయాలని, స్వస్థత కలిగించి ఉంటారు. విశ్రాంతి దినమున స్వస్థత కలగకూడదు కదా, పని చేయకూడదు కదా అని చెప్పి ఆయన మీద పన్నాగాలు పన్నుతున్న సందర్భంలో యేసుక్రీస్తు వారిని పరిశీలిస్తున్నప్పుడు, పరీక్షిస్తున్నప్పుడు ఈ మాటలు మాట్లాడతారు. మీరు వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పేసి మాట్లాడతారు. కానీ ఈనాడు ఆత్మీయ జీవితంలో ఉన్నటువంటి వారు కూడా, ఆత్మీయ జీవితంలో ఎదగలుగుతున్నటువంటి ఆత్మీయులు కూడా ఏం చేస్తున్నారు తెలుసా?
వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు, కపటమైన మాటలు మాట్లాడుతున్నారు, ఉచ్చరింప సఖ్యము కాని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ మాట మనం మాట్లాడకూడదే, మన నోటి నుంచి రాకూడదే అని చెప్పేసి అనుకున్నది లేదు, కానీ వ్యర్థమైన మాటలు అధికంగా మాట్లాడుతూ ఉన్నారు. అందుకే పౌలు గారు అంటారు, మీ నోటి నుంచి కృతజ్ఞత వచనమే కానీ వేరొకటి రాకూడదు, ఆత్మీయులకు తగదు, క్రైస్తవులకు నిజముగా అది తగదు. కానీ మనం ఏం చేస్తున్నామంటే, మనుషులు పలికే ప్రతి వ్యర్థమైన ప్రతి మాటను గురించి విమర్శ దినమున లెక్క అప్పచెప్పవలసిన పలానా దినం నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడినావు, నువ్వెందుకు ఇట్లా మాట్లాడినావు, ఒకరిని లోపరుచుకోవడానికి ఏమంటారు దాన్ని, స్వీట్గా మాట్లాడినావు. ఆనాడు కూడా అవ్వగారిని మోసం చేసింది ఈ సాతాను కుయుక్తి వలననే, అనగా మోసపూరితమైన మాటల వలన, వ్యర్థమైన మాటల వలన. అలాగ మీరు ఇలాగుంటారు అలాగుంటారు అని చెప్పేసి మోసపరచడం వలన, అంటే తీయనైన మాటలు, మధురమైన మాటలు. ఈ లోకంలో మనకి దేవుని మాటలు మధురంగా కనపడవు, కానీ దేవుని వాక్యం మధురంగా కనపడదు, కానీ దేవుని వాక్యం మనకి ఇంపుగా కనపడదు, కానీ దేవుని వాక్యంలో మనము నిలకడగా ఉండాలనుకోము, కానీ ఆ మాటలు మాత్రం ఇంపుగా కనపడతా ఉంటాయి. నువ్వు మాట్లాడుతూ ఉన్నావు కదా, నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఆ మాటలు ఏవైతే ఉన్నాయో వాటికి నువ్వు లెక్క అప్పచెప్పవలసినదే. నేనైనా నువ్వైనా ఎవరైనా లెక్క అప్పచెప్పాల్సినదే. మొట్టమొదటిగా అడిగేది వ్యర్థమైన మాటల గురించి. ఎందుకు ఈ వ్యర్థమైన మాటలు మాట్లాడి ఉన్నావు అసలు? ఇంత కపటంగా ఎందుకు ఆలోచించినావు నువ్వు? ఇంత కుయుక్తి బుద్ధి ఎందుకు వచ్చింది నీకు? నేను చెప్పింది అది కాదు కదా, పరలోక రాజ్యం మీ మధ్యన ఉన్నది, మీరు అనుభవిస్తా ఉన్నారు అని చెప్పాను కదా. అయినప్పటికీ నువ్వు వ్యర్థమైన మాటలు మాట్లాడాను, ఆత్మీయ జీవితంలో నీకు తగదు కదా ఇది. ప్రియమైన వారలారా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, ఇది తగదు. వ్యర్థమైన మాటల గురించి ఏమంట కిందికి చదివినట్లయితే, నీ మాటలను బట్టి నీతిమంతుడవని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టి అపరాధివని కూడా తీర్పు పొందుదువు. మాటను బట్టి. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు, ఎస్ అంతే. అబద్ధంగా మాట్లాడుతూ ఉంటారు, అబద్ధాన్ని నిజం చేస్తూ ఉంటారు నాడు. ఎవరు చెప్పారు మీకు అబద్ధాన్ని నిజం చేయమని చెప్పి? అబద్ధం నువ్వు మాట్లాడుతూ ఉంటే నీలో సాతాను ఏర్పడి ఉన్నది. నువ్వు సాతానికి బిడ్డగా ఉన్నావు, సాతాను కుమారునిగా ఉన్నావు, కుమార్తెగా ఉన్నావు అని దేవుడు చెప్తున్నాడు. వ్యర్థమైన మాటలు మాట్లాడద్దు, వ్యర్థమైన మాటలు మాట్లాడద్దు నువ్వు చెప్తుంది. తీర్పు ఉంది, విమర్శ ఉంది, ఆ దినమున నువ్వు లెక్క అప్పచెప్పవలసినదే ఖచ్చితంగా. అప్పుడు ఏం చేస్తాం? అప్పుడు ఏం చేస్తాం మనం? అయ్యో ప్రభువా ఏదో తెలియకన్నా అంటామా? అవకాశం ఇచ్చినాడు కదా, బ్రతికి ఉన్నాము కదా, మనం సరి చేసుకునే అవకాశం ఉంది కదా, సరిదిద్దుకునే అవకాశం ఉంది కదా. ఎందుకు మనము ఆ అవకాశాన్ని చేజార్చుకుంటున్నాము? కపటంగా మాట్లాడతాం అది తెలుసు మనకి, కపటమని తెలుసు, ఒకరిని లోపరుచుకోవాలని తెలుసు, కుంటున్నామని తెలుసు.
ఒకరిని మన మాటలతో మోసం చేస్తున్నామని తెలుసు, కానీ ఆ సమయానికి అది జరిగిపోవాలనేది మనకి కావాల్సింది కదా. అందుకే దేవుడు ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. ఈ మాటను బట్టి నువ్వు నీతిమంతుడిగా ఉండాలా, తీర్పు పాలు అపరాధిగా ఉండాలా, నువ్వే డిసైడ్ చేసుకో. నువ్వు మాట్లాడే ప్రతి మాట లెక్క అడుగుతాడు ఆయన. లెక్క చెప్పవలసిందే ఖచ్చితంగా. లెక్క అడగడానికంటూ ఏది ఉండదు. నువ్వు అనుకుంటే చేయలేదు, ఏముంది అక్కడ పోయిన తర్వాత ఎవ్వడు చూస్తాడు అసలు అంటారేమో, కానీ మనకు తెలియని ఒక జీవిత సత్యం ఉంది ఇక్కడ. అక్కడ గురించి ఆలోచిస్తున్నాం మనము. ఆయన అంటున్నాడు, నా రాజ్యము మీ మధ్యన ఉన్నది అని అంటున్నాడు. కానీ మనం గ్రహించలేకపోతున్నాం. గుర్తుపెట్టుకోండి, ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలని ప్రభుపేట మనవి చేస్తా ఉన్నాను. మనం గ్రహించలేకపోతున్నాం. మనం అక్కడ ఇంకో పరలోకం ఎక్కడో ఉందనుకుంటున్నాం, పరలోక రాజ్యం ఎక్కడో ఉందనుకుంటున్నాం. గుర్తుపెట్టుకోండి, ఏమన్నాడు తెలుసా? మీ మధ్యన ఉంది, గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు ఆయన, విమర్శ చేస్తాడు, లెక్క అడుగుతాడు. అప్పుడు ఏం చేస్తావు చూసుకో. కాబట్టి మన మాటను బట్టి విమర్శ దినము లెక్క అడుగుతాడు.